అందరికీ నమస్కారం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు ఈ నినాదం ఎంత బలమైందో మనందరికీ తెలుసు. దాదాపుగా ముప్పై రెండు మంది బలిదానాలు చేస్తే, ఇరవై రెండు వేల మంది రైతులు త్యాగాలు చేస్తే ఈరోజు విశాఖ ఉక్కు వచ్చింది. మన రాష్ట్రంలోనే అతిపెద్ద ఏకైక పరిశ్రమ విశాఖ ఉక్కు పరిశ్రమ. దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ మీద నా మీద ఉంది, ప్రభుత్వం మీద అంతకంటే ఎక్కువ ఉంది. కానీ అలాంటి విశాఖ ఉక్కుకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉరితాడు బిగిస్తున్నాడు. కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తానని చెప్పినా ఇప్పటికీ నోరు మెదపటం లేదు. జగన్మోహన్ రెడ్డికి తెలిసే ప్రైవేటీకరణ జరుగుతుందని చెప్పి బీజేపీ పెద్దలు చెప్పినా జగన్మోహన్ రెడ్డి దాన్ని ఖండించలేదు. అంటే కేసులకు సాగిలపడి ఈరోజు విశాఖ ఉక్కును జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెడుతున్నాడు. దాని మీద ముప్పై ఒక్క వేల మంది ప్రత్యక్షంగాను దాదాపు లక్ష మంది పరోక్షంగాను బ్రతుకుతున్నారు. ఈరోజు ఆ కుటుంబాలు మొత్తం కూడా రోడ్డు మీద పడతాయని జగన్మోహన్ రెడ్డికి తెలిసినా కేంద్రంతో మాట్లాడటం లేదు. ప్రతిపక్షంలో ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి? విశాఖ ఉక్కును కాపాడే బాధ్యత నాది, నాకు ఎంపీలను ఇవ్వండి, పక్కనే ఉన్న ఒడిశా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులతో కూడా మాట్లాడి నేను గనులు కూడా కేటాయించే విధంగా చేస్తాను అన్నాడు. కానీ గెలిచిన తర్వాత పక్క రాష్ట్ర ముఖ్యమంత్రులతో మాట్లాడలేదు. సరిగదా అంటే ఎంపీలను ఇచ్చినప్పటికీ కూడా పోరాటం చేయలేదు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే బొగ్గు అలాగే ఆ ఉక్కు ఏదైతే ఈ పార్లమెంటరీ కమిటీ ఉందో ఆ కమిటీలో ఇద్దరు వైసీపీ సభ్యులు ఎంపీలు మెంబర్లుగా ఉన్నారు. అంటే ఆ కమిటీలో మెంబర్లుగా ఉండి కూడా పార్లమెంటులో దీన్ని ప్రశ్నించలేని పరిస్థితి. ఈ నాలుగు రెండు వేల ఇరవై ఒకటిలో ప్రైవేటీకరణ అని చెప్పి కేంద్రం చెప్పింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు కూడా పార్లమెంట్లో విశాఖ ఉక్కుకు సంబంధించి గట్టిగా గళం వినిపించలేదు, విశాఖ ఉక్కు మీద మాట్లాడలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి కావాలనే చేస్తున్నాడు. ఇంకొక ఉదాహరణ ఏంటంటే పక్కనే ఉన్న తెలంగాణ రాష్ట్రం విశాఖ ఉక్కు కొన్ని గనులు కేటాయిస్తే, లీజును పొడిగిస్తే, మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మాత్రం గనుల లీజును పొడిగించలా విశాఖ ఉక్కుకి. ఎందుకు పొడిగించలా? దాని చేతులు విరిచేయాలా. లీజులు పొడిగిస్తే మళ్ళీ అది లాభాల బాట పడితే ప్రైవేటీకరణ చేయడం కుదరదు. అందుకని చేతులు విరిచేయాలని చెప్పి ఈరోజు గనులు కేటాయించాల. పోనీ పక్క నుంచి తెచ్చుకుందామా అంటే అంతర్జాతీయ మార్కెట్ ధరలతో సమానంగా తెచ్చుకోవాలి, అది అదనపు భారం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఒకప్పుడు ముప్పై కోట్లు ఉండే నెలకు వచ్చే విద్యుత్ బిల్లులు ఈరోజు తొంభై కోట్లు వంద కోట్లకు చేరింది. కారణం విద్యుత్ ఛార్జీలు పెంచడం. పోనీ పెంచితే పెంచాడు, సక్రమంగా విద్యుత్ ఇస్తున్నాడంటే అది ఇవ్వట్లేదు, ప్రైవేట్ నుంచి విద్యుత్ కొనాల్సిన పరిస్థితి, దానికి అదనంగా చెల్లింపులు. ఇవన్నీ కూడా విశాఖ ఉక్కుకు శాపంగా మారాయి. అన్నిటికీ మించి మనకి గంగవరం పోర్టులో పది శాతం వాటా ఉండేది గతంలో. దాన్ని జగన్మోహన్ రెడ్డి కారు చౌకగా ఆదానికి అమ్మేశాడు. అమ్మేసిన తర్వాత ఏమైంది? ఇప్పుడు విశాఖ ఉక్కుకు వచ్చిన ముడి సరుకును ఆ పోర్టులో స్టోర్ చేసుకోవడానికి అవకాశం లేకుండా పోయింది. గతంలో ప్రత్యేకంగా బెర్తలు ఉండేవి, ప్రభుత్వ ఆధీనంలో ఉన్నప్పుడు ప్రభుత్వ అజమాయిషీ అందులో ఉండేది. ఇప్పుడు అజమాయిషీ లేకుండా పోయింది కాబట్టి వాళ్ళు చెప్పిందే రేటు, వాళ్ళు చెప్పిందే చేయాలి. ఇప్పుడు ప్రత్యేక బెర్తలు లేవు కదా అంటే హ్యాండ్లింగ్ ఛార్జీలను భారీగా పెంచేసింది ఆదాని. మరి చచ్చినట్టు అవి కూడా ఇప్పుడు ఎవరి మీద పడి మూలిగే నక్క మీద తాటిపండు పడ్డట్టు అసలే గనులు లేక ఇబ్బంది పడుతున్న దీనికి అదనపు భారమైంది. పోనీ అంతర్జాతీయ మార్కెట్ ధరలకు పక్క నుంచి తెచ్చుకుందాం ముడి సరుకు అనుకున్నా రోజుకి నాలుగు నుంచి ఐదు రేకులు సరఫరా చేయాలి.
కానీ ఒకటి నుంచి రెండు రేకులు కూడా సరఫరా చేయలేని పరిస్థితి. అంటే సరిపడా ముడి సరుకు కూడా రావటం లేదు. మరి సరిపడా మురికి ముడి సరుకు రానప్పుడు పరిశ్రమ ఎలా ముందుకు నడుస్తుంది? పోనీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేశారు, నెలకు ఐదు వందల కోట్లు చొప్పున ఒక రెండు వేల కోట్లు నాలుగు నెలలు ఇవ్వండి, ఫలితంగా మా దగ్గర నుంచి ఐరన్ మీరు తీసుకెళ్ళండి అని చెప్పి చెప్పారు. బాగుంది కదా, జగన్మోహన్ రెడ్డి రుషికొండ మీద బిల్డింగ్ కట్టుకున్నాడు, జగనన్న కాలనీలు అన్నాడు, ప్రభుత్వ కార్యాలయాలు అన్నాడు, వాటన్నిటికీ వాడాల్సింది ఐరన్నే కదా, కర్ర పొలంలో చీపురు పొలంలో వాడరు కదా. మరి ఐరన్ను ఎక్కడి నుంచి తీసుకెళ్ళి ఆ సాయం ఏదో డైరెక్ట్గా కంపెనీకి చేసి ఉంటే విశాఖ ఉక్కు బ్రతికేది కదా, దానికి కొంత చేయూత వచ్చేది కదా. అంటే కావాలనే జగన్మోహన్ రెడ్డి విశాఖ ఉక్కుకు ఉరివేస్తున్నాడు. కానీ మున్సిపల్ ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం వీళ్ళంతా పాదయాత్రలు చేసేస్తారు, విశాఖ ఉక్కు మా హక్కు అని చెప్పి పోరాడతారు. ఆ పోరాటం మీరు విశాఖలో చేయటం కాదు, పార్లమెంట్లో చేయాలి. మరి పా మున్సిపల్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఒకసారి కూడా ఎందుకు విశాఖ ఉక్కు గురించి పోరాటం చేయలేదు మీరు? విశాఖ ఉక్కు కోసం పోరాటం చేసే కార్మిక సంఘాలను కూడా ఎందుకు అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు వాయిస్ రాకుండా చేస్తున్నారు? పార్లమెంట్లో ముప్పై మంది ఎంపీలను ఇస్తే లోక్సభ రాజ్యసభలో కలిపి ఎందుకు ఒక్కసారి కూడా దాని మీద మాట్లాడలేదు? అంటే జగన్మోహన్ రెడ్డి కావాలనే విశాఖ ఉక్కుకు ఉరివేస్తున్నాడు. ఫలితంగా ముప్పై ఒక్క వేల కుటుంబాలు రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. దీనికి కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి. ఇటా రాష్ట్ర పరిధిలోని గనుల లీజులా పొడిగించడు, విద్యుత్ ఛార్జీలా తగ్గించడు, పోనీ ఆర్థిక సాయం ఏమైనా చేస్తాడంటే అది కూడా చేయడు, పోనీ కేంద్రం మీద ఏదైనా ఒత్తిడి తీసుకొచ్చి ప్రైవేటీకరణ ఆపుతాడంటే కూడా ఆపే పరిస్థితి లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో దాదాపు తొమ్మిది వందల నలభై కోట్ల రూపాయల లాభంలో ఉన్న విశాఖ స్టీల్ ప్లాంటు ఈరోజు నష్టాల బారిన పడుతుంది అంటే ఎవరు కారణం? జగన్మోహన్ రెడ్డే కారణం. జగన్మోహన్ రెడ్డి ప్రీ ప్లానుడుగా దీనికి ఉరివేస్తున్నాడు. కేసులకు భయపడి ఈ విశాఖ ఉక్కును కానీ అడ్డుకునే ప్రయత్నం చేస్తే ఆ కేసులు వేగవంతం అవుతాయి, నరేంద్ర modi కోపం వస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి భయం. ఇదే పరిస్థితి గతంలో కూడా వచ్చింది, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కూడా వచ్చింది కొన్నేళ్ల క్రితం. అప్పుడు తెలుగుదేశం పార్టీ అఖిలపక్ష సమావేశాలు నిర్వహించి పక్కనున్న రాష్ట్రాలందరినీ మద్దతు కలుపుకుని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి విశాఖ స్టీలును ప్రైవేటీకరణ కా కాకుండా అడ్డుకుని ఈరోజు వేల కుటుంబాలు జీవనోపాధికి కారణమైంది తెలుగుదేశం పార్టీ. మరి ఆ ప్రయత్నం నువ్వు కూడా చేయొచ్చు కదా, నీకు కూడా ఎంపీలు ఉన్నారు కదా, ప్రతిపక్షంలో నువ్వు కూడా పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడతానన్నావు కదా, గనులు కేటాయిస్తానన్నావు కదా, మరి ఆ ప్రయత్నం ఎందుకు జగన్మోహన్ రెడ్డి చేయటం లేదు? అంటే విశాఖ ఉక్కుకు జగన్మోహన్ రెడ్డి కావాలనే ఉరివేస్తున్నాడు. దీనికి సంబంధించిన వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. విశాఖ ఉక్కుకు జగన్ తుక్కు. గతంలో చెప్పాడు చూడండి, ఇరవై ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, రాష్ట్ర ప్రయోజనాలను కాపాడి ఛత్తీస్గఢ్ ఒడిశా ముఖ్యమంత్రులతో మాట్లాడి ప్లాంటుకు సొంత గనులు కేటాయించేలా చేస్తానన్నాడు. సొంత గనులు. కానీ ఏం చేశాడు? గెలిచిన తర్వాత ముప్పై రెండు మంది బలిదానాలు, ఇరవై రెండు వేల మంది రైతుల త్యాగాలను గాలికి వదిలేసి తన కేసులకు సాగిలబడి ఈరోజు చూస్తూ ఉండిపోయాడు తప్ప ఏ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో ఏ కోసాన కూడా మాట్లాడలేదు. వారిని కలుపుకుని కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేయలేదు. ఇక గనుల లీజు పక్కనే ఉన్న తెలంగాణ మనకు గనుల లీజులు పొడిగిస్తుంది, కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం గనుల లీజులు పొడిగించడు.
ఎందుకు పొడిగించడు? విశాఖ ఉక్కుకు ఉరి వేయాలనే పొడిగించట్లా. చూడండి, కొత్త పరిశ్రమలు రావట్లేదు సరిగదా అంటే ఉన్న పరిశ్రమలు తరిమేస్తున్నాడు, అది వేరే విషయం. ఇప్పుడు అతిపెద్ద పరిశ్రమ అయినటువంటి విశాఖ ఉక్కు కూడా జగన్మోహన్ రెడ్డి తుప్పు పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకప్పుడు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, కానీ ఇప్పుడు విశాఖ ఉక్కు జగన్ తుక్కు, ఇదే ఇప్పుడు నినాదం. విశాఖ ఉక్కుకు ఉరివేసేది జగన్మోహన్ రెడ్డే, ఆయన విధానాలే ఉరివేస్తున్నాయి ఈరోజు. ఇంతమంది ఎంపీలు ఉన్న మాట్లాడట్లా. గతంలో ఎంత ప్ర అంటే ప్రైవేటీకరణకు అడుగులు పడుతుందని తెలిసినా, కేంద్రంలో బలం ఉన్నా, కేంద్రంతో సాగిలపడినా ప్రతిసారి బేషరతుగా మద్దతు ఇచ్చారు కదా. మరి ఒక్కసారైనా కండిషన్ పెట్టి విశాఖ ఉక్కుకు మీరు ప్రైవేటీకరణ ఆపండి అని చెప్పి ఎందుకు ఒక్కసారి కూడా కండిషన్ పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి? పోనీ రాష్ట్రం ఆర్థిక సాయం చేసి ఆదుకునే ప్రయత్నం చేయొచ్చు. సరే, కేంద్రం సాయం ఒక పక్కన పెట్టు, రాష్ట్రం ఆర్థిక సాయం చేస్తే ఆదుకుంటే అది లాభాల బాట పడితే ప్రైవేటీకరణ అంత ఈజీ కాదు. నష్టాల్లో ఉన్నప్పుడే ప్రైవేటీకరణ ఈజీ అవుద్ది. మరి పోనీ రాష్ట్రం సాయం చేస్తుందంటే అది కూడా చేయడు. వాళ్ళు రెండు వేల కోట్లు ఇవ్వండిరా బాబు అంటే అడిగితే అది కూడా సాయం చేసే ప్రయత్నం చేయలేదు. పైగా విద్యుత్ ఛార్జీల్లో రాయితీ ఇవ్వలేదు. ఏ విషయంలోనూ కూడా జగన్మోహన్ రెడ్డి విశాఖ ఉక్కుకు సపోర్ట్ చేయలేదు. పైగా గనులు మాత్రం చూడండి, గనుల లీజును తెలంగాణ పొడిగించిన మన జగన్మోహన్ రెడ్డి మాత్రం రాష్ట్ర పరిధిలోని గనుల లీజులు మాత్రం విశాఖ ఉక్కుకు పొడిగించాల, వెరసి పక్క రాష్ట్రం నుంచి తెచ్చుకోవాల్సిన పరిస్థితి. అంతర్జాతీయ మార్కెట్ ధరలు కేటాయించాలి. పోనీ ధరలు ఇచ్చినా పూర్తి స్థాయిలో ముడి సరుకు మనకు అందుతుందా అంటే అరకొర ముడి సరుకే అందుతుంది. మరి ముడి సరుకు లేకుండా పరిశ్రమ ఎలా ముందుకు నడుస్తుంది? అంటే జగన్మోహన్ రెడ్డి విశాఖ ఉక్కుకు కావాలనే ఉరితాడు బిగించాడు. ఆల్రెడీ బీజేపీ పెద్దలు గతంలో చెప్పారు, ఈ ప్రైవేటీకరణ జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరుగుతుంది. ప్లాంటుకు వేల కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి, ఆస్తులు మొత్తం కూడా ప్రైవేటీ పరం అయితే ప్రమాదం ఉంది. అది తెలిసి కూడా జగన్మోహన్ రెడ్డి నోరు మెదపటం లేదు. అసలు ఈ విశాఖకు చెక్కిన దాదాపు ఒకసారి ఇరవై ఐదు ఎకరాలు, ఒకసారి దాదాపు పదకొండు ఎకరాలను జగన్మోహన్ రెడ్డి అమ్మే ప్రయత్నం కూడా చేశాడు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ కంటికి కనపడి అని అమ్మేస్తున్నాడు కాబట్టి విశాఖ steel plant భూములు కూడా అమ్మేయాలని ప్రయత్నం చేశాడు. బట్ ఆ రోజు సంఘాలన్నీ కూడా అడ్డం తిరిగాయి కాబట్టి అది తాత్కాలికంగా నిలిచిపోయింది. ఈసారిగాన జగన్మోహన్ రెడ్డిని గద్దె దించకపోతే విశాఖ స్టీల్ ప్లాంట్కు ఉరిపడటం ఖాయం, ముప్పై ఒక్క వేల కుటుంబాలు రోడ్డున పడటం ఖాయం. అదే గాన జరిగితే ముప్పై రెండు మంది బలిదానాలకు అర్థం లేకుండా పోతుంది, ఇరవై రెండు వేల మంది రైతుల త్యాగాలకు అర్థం లేకుండా పోతుంది. ఆల్రెడీ అమరావతి కోసం భూమి త్యాగం చేసిన రైతులు ఎంత మనోవేదన అనుభవిస్తున్నారో ఆ రోజు ఈ దీనికోసం భూమి త్యాగం చేసిన వాళ్ళు కూడా అంతే మనోవేదన అనుభవించాల్సి ఉంటుంది. అది జీవనోపాధి కోసం ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లోని ఏకైక అతిపెద్ద పరిశ్రమ. కాబట్టి వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి గద్దె దింపితేనే, గతంలో ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ దీన్ని అడ్డుకున్న చరిత్ర ఉంది. పార్ల కేంద్రంలో పోరాడి ఇతర రాష్ట్రాలను కలుపుకుని వెళ్ళి అఖిలపక్ష భేటీ నిర్వహించి అడ్డుకున్న చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉంది. మరొకసారి విశాఖ ఉక్కును అడ్డుకోవాలి అంటే తెలుగుదేశం పార్టీనే రావాలి. ఎంపీలను ఇస్తే ఖచ్చితంగా బలంగా బలం వినిపిస్తారు. చంద్రబాబు గారికి ఏమి జగన్మోహన్ రెడ్డి లాగా అక్రమాస్తుల కేసులు ఏమీ లేవు, ఆయనకేమీ భయం లేదు, నన్ను సిబిఐ అరెస్ట్ చేస్తుంది, ఈడీ అరెస్ట్ చేస్తుంది, నన్ను జైలుకు పంపుతారనే భయం ఆయనకేమీ లేదు.
రాష్ట్ర ప్రభుత్వం పెట్టిన కేసులోనే ఆధారాలు చూపించలేని పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డికి కేసులు భయం ఉంది కాబట్టి తాకట్టు పెట్టాడు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పి టీడీపీ జనసేన ప్రభుత్వాన్ని గెలిపించకపోతే విశాఖ ఉక్కుకు మాత్రం ఊరిపడటం ఖాయం.